తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందజేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు అర్హులైన లబ్ధిదారులకు అందించారు. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాతల్లగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సమావేశంలో 4 సంక్షేమ పథకాలను పౌర సరఫరాల శాఖ, నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పంపిణీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన, తెలంగాణ గీతాలాపన అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 5 లక్షల చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కుంభం అనిల్ కుమార్ రెడ్డి డీసీసీ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేశారని, మధ్యలో దారి తప్పారని, కానీ మళ్లీ తీసుకువచ్చి టికెట్ ఇచ్చి గెలిపించామని నవ్వుతూ పేర్కొన్నారు.
భరోసా వస్తుంది. ఈ ఊర్లో ఐదుగురే ఊర్రట మరి భూమి లేని వాళ్ళు. సో ఆ విధంగా ఐదుగురికి సరే అంటే ఆ విధంగా మీ ఊర్లో మంచిగా భూమి ఇంతో అంత భూమి ఉండి మంచిగా నిమ్మలంగా ఉన్నారు, సంతోషమే. సో ఐదుగురికి లేదు, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది ఈ గ్రామంలో. ఓకే, అది నెంబర్ 1. నెంబర్ 2 వస్తే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా ఏంటంటే సరే, రైతు భరోసా కూడా అంతకుముందు రైతు బంధు అనేది ఉండేది, 5,000 రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా ఈరోజు అప్పుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి డబ్బులు లేని రాష్ట్రంగా మిగిల్స్తే కూడా మరి ఈనాటి ప్రభుత్వం రైతు భరోసా కూడా ఇంకా పెంచి 6,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ప్రతి ఎకరాకు, వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి ప్రతి రైతుకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు భరోసా అంతకుముందు కూడా ఈ రైతు భరోసా కార్యక్రమంలో ఆనాటి ఇచ్చే రైతు బంధుల చెట్లకు, గుట్టలకు, పుట్టలకు, వెంచర్లకు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చారు. వెంచర్లు చేసిన వాళ్ళకు, వ్యాపారస్తులకు, అడ్డగోలుగా పైసలు ఉన్న వాళ్ళకు, బలిసిన వాళ్ళకు వానికి వీనికి ఇచ్చారు. ఈరోజు అటువంటి అన్ని తీసిండ్రు. వ్యర్థంగా తెలంగాణ ప్రజల పైసలు మరి వృధా పోనీయమని చెప్పి ప్రభుత్వము వ్యవసాయం చేసేటోళ్ళకే ఈ రైతు పెట్టుబడి ఏదైతే రైతు భరోసా మీకు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. మరి ఆ కార్యక్రమం ఈరోజు రైతు భరోసా అంటే సరే ఇది చదువుతున్నాం, ఇదేంటంటే ఇక భూమి ఉన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇక ఈ లిస్టు చేసుడు ఒక ఆయనది ఉన్నది ఒక ఆయనది లేదనేది లేదు. ప్రతి ఎకరానికి వస్తుంది, ప్రతి అర్ధ ఎకరం ఉన్నోనికి వస్తుంది, ప్రతి 10 గుంటలు ఉన్నోనికి కూడా ఈ రైతు భరోసా వస్తుంది. ఆ విధంగా అధికారులు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీ జీవితాల్లో వెలుగు నింపడానికి, మీ జీవన ప్రమాణాన్ని పెంపొందించడానికి, మెరుగుపరచడానికి మా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అక్కలు చెల్లెలు మీకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితంగా చేసినాం. మీకు ఎవరికి అనారోగ్యం వచ్చినా 10 లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ చేసినాం. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ చేసినాం. 200 యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా చేసినాం. మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ముందుకు పోతున్న విషయం మీరు గమనించాలి. వాళ్ళు 10 ఏళ్ల పాటు చేయని రుణమాఫీ 22,500 కోట్లు చేసినాం. రైతు బీమా, పంట బీమా పథకాలు వాపసు తీసుకొచ్చినాం. నేను సివిల్ సప్లైస్ మంత్రిగా చెప్తున్నా, ఇప్పుడు పూర్తయిన వానాకాలం పంటలో భారతదేశ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా అతి ఎక్కువ వరి పంట వచ్చింది. 155 లక్షల మెట్రిక్ టన్నులు 66.7 ఎకరాల్లో మేము మన రైతులు పండించి, పండిన ప్రతి గింజ దొడ్డు రకం అయితే ఎంఎస్పి మీద, సన్న రకాలైతే ఎంఎస్పికి అదనంగా 500 రూపాయలతో కొనుగోలు చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. బోనస్ కొనసాగుతుంది. మేము అధికారంలో ఉన్నంత కాలం ఈ రబీ పంటతో సహా 5 ఏళ్ల పాటు సన్న రకాలకి బోనస్ కొనసాగిస్తాం. రేషన్ కార్డులు అందరికీ సన్న రకాల మంచి క్వాలిటీ బియ్యం ఇస్తాం. అర్హులైన అందరికి కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి మనం కలిసి లాంఛనంగా ఈ 4 పథకాలు ప్రారంభించింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, కొత్త ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో ఈ స్థాయిలో ఒకేసారి సంక్షేమ పథకాలు లాంచ్ చేయడం, అర్హత ఉండే ప్రతి వ్యక్తికి, ప్రతి రైతుకి, ప్రతి రైతు కూలికి చేరే విధంగా చేయడం ఇదే మొదటిసారి అని చెప్పి మీకు మనం ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉన్నది. పాపం ప్రతిపక్షాలకి, అపోజిషన్ పార్టీస్కి ఏమనాలో లేక అర్ధరహితమైన ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు చెప్పే వాటిలో ఏమి వాస్తవం లేదు, పస లేదు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, మేము కట్టుబడి ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులందరూ కూడా అహర్నిశలు పనిచేసి, పారదర్శకంగా పనిచేసి తెలంగాణలో
నలుమూలలకి ప్రతి దళిత కుటుంబానికి, గిరిజన కుటుంబానికి, బీసీలకి, మైనారిటీలకి, మహిళలకి, రైతులకి, రైతు కూలీలకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి మేలు చేసే విధంగా జీవన ప్రమాణాలు మరి పెరిగే విధంగా మేము నిరంతరం కష్టపడి పనిచే.
ఇప్పుడు రైతు కూలీలకు ఇస్తా అంటారు, 12 లక్షలు ఈ సంవత్సరానికి ఇస్తా అంటారు. నీకు వచ్చిందా మరి? రాలేదా? దరఖాస్తు చేసినా మరి? రాలేదా? మళ్ళీ దరఖాస్తు చేయి మరి. సరే,
ఇల్లుదే వచ్చింది.
ఏం పెట్టుకున్నావు నువ్వు దరఖాస్తు? ఇల్లు జాగుందా నీకు? ఇదివరకు ఉందా? ఇప్పుడు లేదా అని పెట్టుకుంటే వచ్చిందా? ఎప్పుడు కడతారు మరి? ఓకే. నీకు రాలే?
గుంట భూమి మాకు ఏడలేదు. మా పిల్లలకు జాబులు కూడా లేవు. దిక్కుగా చదువుకొని ఇస్తుండ్రు.
రేషన్ కార్డు వచ్చిందా?
ఆ రేషన్ కార్డు ఇప్పుడు వస్తున్నాయి.
వచ్చినాయా? ఏం అడిగినా మరి? ఇల్లు లేని వాళ్ళే ఇల్లు ఇస్తారు మరి, ఇంకేముంది?
మాకు ఇల్లు ఇయ్యలే, ఇల్లు మేమేం పెట్టలే. నేను వెనక సీరు పెడతానా అనుకున్నా.
నీకేం కావాలి?
నాకు ఈ సంవత్సరానికి 12,000 అనేది మాకు రావాలి. మాకు గుంట భూమి కూడా లేదు.
దరఖాస్తు పెట్టు.
అంతే పెడతా.
గదే.
చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వారెంత బిజీ షెడ్యూల్ ఉన్నా వారు ఈరోజు రావటం, మరియు అధ్యక్షులు నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నో గ్రామ సభలు నిర్వహించినటువంటి అన్ని గ్రామ సభలకు ప్రతిరోజు అటెండ్ అయినటువంటి గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు మరియు సర్పంచులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, డిఆర్డిఓ గారు, అందరికీ కూడా నమస్కారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి సమన్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలకి స్వాతంత్ర ఫలాలు లభించాలంటే అన్ని రకాలైనటువంటి ప్రకరణలు చేర్చాలని చేర్చినారో ఈ రోజు సార్థకమైనటువంటి రోజు. ఎందుకంటే పేదల్లో పేదలకి మీరెన్నో కాలంగా, దశాబ్దాల కాలంగా ఎదురు చూస్తున్నటువంటి 4 పథకాలు, అది రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇట్లాంటి పథకాలు ఈరోజు ఇక్కడ జిల్లాలో ఈ స్టేట్ అంతా జరుగుతున్నాయి. ఈ జిల్లాలో మనకి మంత్రివర్యుల చేత లాంచింగ్ ప్రారంభోత్సవం నాతాళ్లగూడెం నుంచే స్టార్ట్ కావటం మన అదృష్టంగా మన గ్రామస్తులు గట్టి చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. సో గ్రామ
ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.